Ahahaemipadyaనికి ఆహ్వానం, శుభ ఆహ్వానం. ఈరోజు మనం అగ్ని ప్రమేయం అప్రమేయం అనే ఒక గీతాన్ని చదువుకుందామా? ఇది సాహితీ రసస్రవంతి కార్యక్రమంలో చదివిన నా స్వీయ కవిత. అగ్ని తాలూకా ప్రాశస్తం, ప్రభావం మనపై ఎక్కువగా ఉంది అని చాటి చెప్పే గీతం. చూడండి, చదువుతున్నాను. అగ్ని ప్రమేయం అప్రమేయం ఈ శీర్షిక. ఆది కావ్యానికి తీపి పాయసం అందించేను, బహుతీపి కదా రామాయణం, నేనే దానికి ఆది కారణం. నేలపై నింగిలో నిప్పును నేనే, మెరుపును నేనే, పిడుగును నేనే, వేడిని నేనే, వెలుగు నేనే, నిన్ను లేపే బాణుణ్ణి నేనే, రామసుగ్రీవుల మైత్రికి సాక్షిని నేనే, సీతమ్మ అగ్ని పునీతయని నిగ్గు తేల్చింది నేనే, నిర్భయంగా స్వర్ణలంకను కాల్చింది నేనే, ముక్కంటి మూడో కన్నును నేనే, పూవింటి దొరను కాల్చింది నేనే, శీతలానికి రక్షణ నేనే, హారతిని నేనే, భోగిని నేనే, దీపావళి కాంతులు నేనే, నువ్వు చల్లబడకుండా చూచే నీలో చిచ్చును నేనే, ఖాండవ దహన హుతవాహుని నేనే, రాజ అసూయయాగం చిచ్చు నేనే, వంటింట్లో వనితల దాసుడను నేనే, తిన్నదేదైనా అరిగించే వైశ్వానరుడను నేనే, రామరావణ యుద్ధంలో ప్రజ్వరిల్లిన అగ్నికణం నేనే, ప్రళయకాలాన ప్రభవించే ప్రపంచ ప్రచండాగ్నిని నేనే, పెనుమార్పులకై ప్రపంచాగ్నికి సమిధనిచ్చిన శ్రీశ్రీని నేనే, దైవభక్తి దీపాన్ని నేనే, నీలో శక్తి రూపాన్ని నేనే. గుడిసెలు అంటించేవారంటే నా గుండె మండుతుంది, అరణ్యాలు అంటుకున్న నన్ను ఆర్పేవారేరి? మండే ఎండను నేనే, చల్లని చినుకుకు చేవను నేనే, ప్రాణులకు నీటి బ్రహ్మను నేనే, సాగరానగల బడబను నేనే, బయటికి రాని అణుమునిని నేనే, యజ్ఞాల యాగాల ప్రాభవం నేను, వరాల వర్షాల వైభవం నేను, నరులకు సురులకు అన్నదాతను నేను, వ్యర్థాలు కాల్చే పావకుడ నేను, చిచ్చక్తి చేతనా రూపిణి నేనే, జ్వరానికి భిషక్కును నేనే, నీలో నాడి వేడి నేనే, దేశాల మధ్య రగిలే సప్త జిహ్వలు నేనే, అహంకారంతో అజ్ఞానంతో పట్టుకున్న కాల్చే నిప్పును నేనే, బ్రహ్మాగ్నిని నేనే. నా ప్రమేయం అద్భుతం, అమోఘం, అమేయం. హాహాకారాలు వద్దే వద్దు, శాంతి జలధారలు నాకెంతో ముద్దు. అందరికీ నమస్కారం. ఈ గీతం నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ మరోసారి ఆహాహా పద్యంలో మనం కలుసుకుందాం.